హలో నమస్తే అండి. Dream House Associates కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి ఒక మంచి ప్రాపర్టీ అయితే చూడబోతున్నాం అండి. అది కూడా మన గుంటూరుకి దగ్గరలో అండి, పేరిచర్లలో. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా అండి ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడొచ్చండి, ఇది ఒక పౌల్ట్రీ ఫామ్ అండి. ఇది లొకేషన్ వచ్చేసి పేరిచర్ల అండి, మేడికొండూరు మండలం, పేరిచర్ల మేడికొండూరు మండలంలో వస్తుందండి పౌల్ట్రీ ఫామ్. ఇది మొత్తం వచ్చేసి అండి 2662 గజాలండి. అంటే మనకి ఇది 55 సెంట్లు అయితే వస్తుందండి. మీరు చూడొచ్చు. ఇది East facing donka ఉంటుందండి. అలాగే West facing వచ్చేసి polimera donka ఉండిద్దండి. ఒకసారి మనం మ్యాప్లో చూద్దాం ఇది ఎక్కడ ఉందనేది. చూడొచ్చండి, గుంటూరు నరసరావుపేట రోడ్డుకి పక్కనే ఉందండి, రోడ్డుకి దగ్గరలో ఉందండి, చూడొచ్చు. సో ఇది మనకి గుంటూరు నుంచి సత్తెనపల్లి వెళ్ళే రోడ్డుకి జస్ట్ ఒక 2 కిలోమీటర్స్ దూరంలో ఉండిద్దండి. ప్రాపర్టీ అయితే చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుందండి bank ఆక్షన్లో, ఎవరు మిస్ చేసుకోకండి. జస్ట్ ఒక 2 కిలోమీటర్స్ దూరంలో ఉన్నదండి గుంటూరు సత్తెనపల్లి వెళ్ళే హైవేకి. ఇది మనకి bank auction అయితే వస్తుంది. Last date వచ్చేసి మార్చి 19వ తారీఖు అండి. సో చూడొచ్చు. ఇంక ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తానండి, 1,45,00,000 అండి, 1.45 అండి. మీరు ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.